నమస్కారం, S R seven T V news channel కి స్వాగతం. ప్రతి గడప మళ్ళీ జగనన్నే కోరుకుంటోంది. గడప గడపలో జగ్గిరెడ్డికి ప్రశంసల వెల్లువ. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా రెండు వందల పద్నాలుగవ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట రెవెన్యూ ఆలమూరు మండలం మోదుకూరు గ్రామంలో ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు పర్యటించారు. సంక్షేమ పథకాలు అందుతున్నాయా అమ్మా, అభివృద్ధి పనులు మంచిగా జరుగుతున్నాయా అన్నా అంటూ ప్రతి ఒక్కరిని పలకరిస్తూ, సమస్యలు ఉంటే వెను వెంటనే పరిష్కరిస్తూ మళ్ళీ మన జగనన్నే ముఖ్యమంత్రి కావాలని, ఈ సంక్షేమ పాలన కొనసాగాలని విన్నవించుకున్నారు. Reporter Sairamaprasad, Kothapeta revenue incharge.
హాస్పిటల్లో కూడా
సాయి హాస్పిటల్
అంచేత ఇప్పుడు మీకు ఇది వర్తించేస్తుంది.
ఇది ఏమ్మా
పాతి లక్షల రూపాయలు మీకు ఉచితంగా చేయాలి.
ఏమ్మా జగన్ గారిని జగ్గిరెడ్డి గారిని మర్చిపోకండి అమ్మా.
ఏమ్మా మర్చిపోకుండా గుర్తుపెట్టారు నన్ను? ఎవరు నేను?
ఫోటో కట్టలేదండి బాబు.
జగన్ చేయాలి, మర్చిపోకుండా ఫ్యాన్ గుర్తు. రైట్ రైట్ చెప్పు. ఇంటికి వచ్చి అందుతున్నాయి కదా,
ఇందులోకి వెళ్ళిపోరు. అదే
బాగున్నా అన్న అంతున్నాయమ్మా. మర్చిపోకుండా జగన్ సాయం చేయాలి తల్లి. ఇంటికి వచ్చి అడుగుతున్నాం మరి. ఏమ్మా
రేషన్ కార్డులు ఎక్కడ ఉంటాం, ఓట్లు మోతుకురు
తల్లి తల్లి అన్న అంతున్నాయా తల్లి?
చేస్తాం బాబు,
ఎవరికి నేనంటే ఎవరు?
ఎవరు తగ్గించారంటారు కదా.
నువ్వు చాలా కలెక్టర్ ఆడదాను, నువ్వు తక్కువ ధర కాదు, బాగానే గుర్తుపెట్టావు. అన్న అంతున్నాయి కదమ్మా. ముందు కాగితం కలం ఏముండేది కాదు, అలాంటి కాగితం పెట్టి అన్ని ఇస్తున్నాం. ఏమా రేపు పొద్దున్న రేపు రేపు పొద్దున్న పెన్షన్ కూడా మళ్ళీ పెంచేస్తాం.
లైవ్ కూడా ఆన్ చేయండి.
అలాగే
ఏమ్మా ఏమా మీకు కూడా అన్ని ఇస్తున్నాం కదా తల్లి. సున్నా వడ్డీ, చేదోడు, ఆసరా, ఇన్పుట్ ఇన్పుట్ సబ్సిడీ అన్ని ఇస్తున్నాం. మర్చిపోకుండా జగన్ సాయం చేసి పెట్టాలి.
అలాగే బాబు.
ఎప్పుడు బాగున్నారు తల్లి, అన్న అంతనే కదా తల్లి. మర్చిపోకుండా సాయం చేసి పెట్టాలి నాకు. ఏమ్మా ఇవన్నీ ఇస్తున్నాం లేదా? మళ్ళీ మీకు ఇవన్నీ ఇస్తున్నాం లేదా? మరి ఇస్తున్నాడు, మరి రేపు నాకు సాయం చేయలేదా? మర్చిపోకుండా సాయం చేయాలి మరి చెల్లి. నడుచు అంతనేమ్మా వాలంటీర్లు కలుగుతున్నారు తల్లి. మర్చిపోకుండా మరి జగన్ సాయం చేయాలి. ఇంటింటికి ఇస్తున్నాం నేను, అవునా కదా? ఆంజనేయ గారు ఏం అందలేదా మీకు? ఏ షీట్ ఏది ఇచ్చారు మీకు? లేవలేదా? ఎవరు వాలంటీర్ ఎవరు?
మోతుకురు అడిగాను.
గుమ్మలేరు. గుమ్మలేరు. బాగున్నాను అన్నంతనే ఇబ్బంది అక్కడ ఉన్నారా? వాళ్ళు సైట్ కూడా ఇచ్చాం, పెన్షన్ ఇచ్చేస్తున్నాం. మర్చిపోకుండా జగన్ చేయాలి మరి.
ఈయనకి ఇచ్చాను, వాళ్ళ అమ్మాయికి కూడా సైట్ ఇచ్చాను.
అవి అయితే పన్నెండు లక్షలు అన్నంతరేగ తల్లి.
ఇదిగోండి.
ఇప్పుడు పెన్షన్ రాస్తారమ్మా, వచ్చే ఆరు నెలలు వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు వచ్చిందండి ఆవిడ.
ఇచ్చే ఇప్పుడు ఆన్లైన్ ఆల్రెడీ మొదలెట్టాను, వాళ్ళు ఇచ్చేయడం మీకు రేపు పంచాయతీలు ఇచ్చేస్తారు.
వచ్చిందండి, వచ్చిందంట.
రైట్. చూసారు కదా, ఇది కూడా పాతి లక్షల రూపాయల వరకు వైద్యం ఉచితంగా చేయించుకునే కార్డు ఇది ప్రైవేట్ హాస్పిటల్లో. మర్చిపోకుండా జాయిన్ కానీ రేపు పొద్దున ఓటు జాయిన్ చేయాలి. ఏం బాబు కార్డులు ఎవరు ఇచ్చారు?
ఏమన్నా సార్?
ఏంటమ్మా ఏ ఊరు ఎవరు ఏంటమ్మా లీడర్లు తెప్పించమని చెప్పాను. రైట్.
ఎలాగ మీరు వస్తున్నారని పేరు ఎవరిదో అలాగెత్తున్నాడు.
నువ్వు ఎవరి దారి చెప్తున్నావా, పేరు చూస్తున్నావా? నువ్వు పేరు మార్చారు మళ్ళీ చెప్పు.
లైన్లోనే పెట్టి ఉన్నాడు, లైన్లోనే పెట్టి ఉన్నాడు.
చూసుకో సార్, నువ్వు బాగా చేసేసుకో.
చూశానండి,
పాతి లక్షల రూపాయలమ్మ కా ఉచితంగా వైద్యం.
భయ్యా వాలంటీర్
ఎక్కడన్నా ప్రైవేట్ హాస్పిటల్ కూడా వైద్యం చేయించుకునే జగన్ నువ్వు పెట్టుకున్నావంటే ఏమేం పదకొండు.
రండి.